మాట ఏమిటి వివాహ విషయంలో? నేను ఎటువంటిది కోరుకోవాలి? ఎటువంటి వ్యక్తులను నేను ప్రభు చిత్త ప్రకారము వివాహం చేసుకోవాలి? యాకోబు ఆ సౌందర్యవతి అయినటువంటి రాహేల్ని చూసినప్పుడు వెంటనే ఆమెను ప్రేమించాడు, ఆమెను కోరుకున్నాడు. దేవుణ్ణి అడగాలనే జ్ఞానము యాకోబుకి లేదు. తను సొంతగా రాహేల్ని కోరుకున్నాడు. అంటే దేవుణ్ణి కలిసినప్పటికీ దేవుడు లేకుండా జీవించే జీవితాలు ఏమి కాబోతున్నాయి? అది యాకోబు జీవితం ద్వారా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వివాహ విషయంలో అడగలేదు, ప్రభువా ఇదిగో ఏమని నేను కోరుకుంటున్నా రాహేల్ని, ఏమని చిత్తమా కాదా, నీ ఇష్టమా కాదా, అవసరంలా. యాకోబు సొంత నిర్ణయాలు చేసుకుంటున్నాడు, సొంత ఇష్టాలు తన జీవితంలో నెరవేర్చుకుంటున్నాడు. యవనస్తులు ఈరోజు మీ కళ్ళు ఎక్కడికి వెళితే మీ దేహము అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. చాలామంది మొదటిగా కళ్ళ ద్వారా చూసినప్పుడే ఆకర్షితులు అవుతారు. కంటిని బట్టి ఒక వ్యక్తి యొక్క మంచితనము కానీ, ఒక మనిషి యొక్క హృదయ స్థితి కానీ మనం ఏ మాత్రము అంచనా వేయలేము. మానవుని సృష్టించిన మంచి దేవునికి మాత్రమే తెలుసు మన హృదయ స్థితి ఏమిటి అనేది. కనుక పైకి ఎంత చక్కగా కనిపించినప్పటికీ, ఎంత అందంగా అనిపించినప్పటికీ, ఎంతో ఆకర్షణీయంగా ఆ యొక్క దేహం ఉన్నప్పటికీ హృదయము అంత చక్కగా ఉండదు. కొంతమందికి మేడి పండు చూడ మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడ పురుగులుండును. కనుక మనం పై రూపాన్ని చూసి ఆ హృదయ స్థితిని ఏమాత్రము అంచనా వేయలేం. హృదయాల్ని సృష్టించిన దేవుడు, జీవాయువును ఊదిన దేవుడు మాత్రమే ఆ హృదయ స్థితిని, గతిని ఆయన అనంత జ్ఞాని అయిన దేవుడు ఆయన హృదయములను బావుగా పరిశీలించి పరీక్షించును. హృదయ అంతరంగంలో ఎరిగి ఉన్న దేవుని చెంతకు వెళ్ళాలి. ప్రభువా, నీ చిత్తం ఏమిటి ఈ వ్యక్తిలో? నేను పైకి చూస్తున్నాను ప్రభువా, నేను అంత జ్ఞానిని కాదు, నువ్వు మహాజ్ఞానివి ప్రభువా. నీ చిత్తం ఏమిటి, నీ ఆలోచన ఏమిటి, నీ ఉద్దేశం ఏమిటి? ఇది నీ చిత్తమా కాదా, నీ మాట కాదా అని అడగకుండా పైనున్న సౌందర్యాన్ని చూసి ప్రేమించేశాడు యాకోబు. లాబాను ఇంటికి వెళ్ళాడు. ఇదిగో నీ కుమార్తెను ప్రేమించే, నాకు చాలా నచ్చింది, మొహాన్ని బట్టి నచ్చేస్తే ఈరోజు అందుకే ఆడపిల్లలు ఒకప్పుడు చిన్న వయసు నుంచి ఇంట్లో చాలా పనులు నేర్చుకునేవాళ్ళు. తల్లులు చెప్పేవాళ్ళు, నువ్వు వెళ్ళిన దగ్గర నీకు ఎన్ని పనులు ఉంటాయి కాబట్టి చక్కగా కూరలు ఎలా చేయాలి, వంట నేర్చుకో, ఇంటిని ఎలా సర్దాలో అని చక్కగా చక్కబెట్టుకోవడం నేర్చుకో అంటే, ఈ మధ్య కాలంలో యవనస్తులైనటువంటి బిడ్డలకు వారి యొక్క బట్టలు సర్దుకోవడం కానీ నీట్గా పెట్టుకోవడం కూడా అస్సలు చేత కావడం. పుస్తకాలు ఉంటాయి, ఎక్కడెక్కడో ఒక మూల మూల ఉంటాయి.
మీవే మీరు సర్దకపోతే రేపు మీరు ఒక ఇంటినే ఎట్ట చక్కబెట్టగలరో అర్థం కావడం లేదు. పై మొహాన్ని చూసి తీసుకొని వచ్చుకుంటే ఆ ఇల్లు ఎలా కట్టబడుతుంది? ఆమెలో ఉన్న గుణవతైన స్త్రీ అని ఎలా తెలుస్తుంది? యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీగా ఉండాలి. కానీ ఈరోజు యవన బిడ్డలకు దేవుడంటే భయం లేదు, ఉపవాసాలుండి ప్రార్థన చేయడం లేదు, దేవుణ్ణి ఎక్కువగా ప్రార్థించాలి. ఆనాడు మరియా కన్యకగా ఉన్నప్పుడు, యవన వయసులో ఉన్నప్పుడు ప్రభు యందలి ప్రేమ, పరిశుద్ధత యందలి ప్రేమ, వాక్యానుసారమైన జీవిత విధానం, ఆత్మీయతను కాపాడుకుంటూ ఎంత యవన కాలంలో తన జీవితాన్ని నడిపించుకుంటా ఉంది. ఈరోజు యవన కాలంలో ఉన్న వారు పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నట్టుగా చూస్తున్నామా? ప్రార్థించేటట్టుగా ఉన్నారా? ఇంటిలో వారికి ప్రార్థనతో సంబంధం లేదు, పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించరు. కనుక మిమ్మల్ని వివాహం చేసుకునే వాళ్ళు ఆత్మీయులై ఉండాలి, అంతేగాని వేషధారులు కాదు. ఆత్మీయులను చేసుకోండి. ఈ లోకంలో ఒక రోజు వస్తాం మనం, ఒకరోజు చనిపోతాం, రెండో జన్మ మనకి లేదు. కానీ ఈ జీవిత విషయంలో బహుజాగ్రత్తలు మనం తీసుకోవాలి. ఇష్టానుసారమైన నిర్ణయాలు తీసుకున్నా, ఇష్టానుసారంగా ఈ జీవితాన్ని విడిచిపెట్టేసినా మనము చెడ్డ పేరు, భయంకరమైన ముద్రతో నువ్వు నీ జీవితాన్ని గడపవలసి వస్తుంది బతికినంత కాలం. కనుక బహు జాగ్రత్తగా నీ తల్లిదండ్రులు ఏ వివాహాన్ని అయితే కుదురుస్తారో వారి ఇష్ట ప్రకారమే నువ్వు వివాహాన్ని చేసుకోగాని నీ సొంత ఇష్టాలు కాదు. ఆత్మీయతను చూసి, ఆత్మీయతను బట్టి, తన ప్రార్థనా జీవితాన్ని బట్టి వివాహాలు మీరు ఏర్పరచుకున్నట్లయితే బండ మీద కట్టబడిన గృహము వలె అది నిరంతరము నిలుచును. దేవునికి మహిమ కలుగునుగాక. నీ పిల్లలు ఎంతగానో వెలుగుమయంగా ప్రకాశిస్తారు.